Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Animal మూవీతో దేశవ్యాప్తంగా పేరు సంపాదించిన దర్శకుడు Sandeep Reddy vanga. ఇండియాలోనే అత్యధిక కలెక్షన్స్ సాధించిన టాప్ 10 సినిమాల జాబితాలో కూడా యానిమల్ స్థానాన్ని సంపాదించింది. ఇప్పుడు ఓటీటీలో కూడా యానిమల్ సంచలన విజయం దిశగా దూసుకు వెళ్తోంది. కాకపోతే సిల్వర్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు యానిమల్ ఎదుర్కొని విమర్శలు ఓటీటీలో ఉన్నప్పుడు చాలా గట్టిగానే ఎదుర్కొంటుంది. ఆల్రెడీ కస్తూరి, తాప్సీ, రాధిక లాంటి నటీమణులు యానిమల్ అసలు సినిమానే కాదంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. తాజాగా ఈ కోవలో ప్రముఖ హీరో మాజీ భార్య కూడా చేరింది. అలాగే సందీప్ ఇచ్చిన కౌంటర్ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. యానిమల్ని bollywood super star Aamir Khan మాజీ భార్య కిరణ్ రావు ఇటీవలే వీక్షించారు. Animal movie స్త్రీల పట్ల ద్వేషాన్ని, వేధింపులని ప్రోత్సహించేలా ఉందనే తీవ్ర విమర్శలు చేసింది. అలాగే గతంలో వచ్చిన బాహుబలి, కబీర్ సింగ్లు కూడా అవే పని చేశాయని చెప్పింది. ఇప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట హల్చల్ చేస్తున్న క్రమంలో సందీప్ కూడా తన స్టైల్లో కౌంటర్ ఇచ్చాడు. నీ మాజీ భర్త అమీర్ ఖాన్ ఒక సినిమాలో తన ప్రేయసిని రేప్కి ప్రేరేపిస్తాడు. పైగా ఆమెనే ఆ తప్పుకి కారణమని నమ్మిస్తాడు. ఇక చేసేదేమీ లేక చివరికి ఆ అమ్మాయి హీరోనే ప్రేమిస్తుంది. మరి నీ భర్త ఒక లేడీ విషయంలో ఆ సినిమాలో చేసిందేమిటి అని చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. కిరణ్ రావు, అమీర్ ఖాన్లకి 2005లో వివాహం జరిగింది. ఆ తర్వాత 2021లో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. వీరిద్దరికీ ఒక కొడుకు కూడా ఉన్నాడు.